అంబపలికింది. రాసిన వారు బూర్ల నాగేశ్వరరావు గారు. శ్రీపురం సుభిక్షమైన గ్రామం. ఊళ్ళో నిత్యము ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి తాండవిస్తూ ఉండేవి. ఊరి పెద్ద రావు బహదూర్ జమీందార్ గారు. ఊళ్ళో అతని మాటకు ఎదురులేదు. ఎవరింట ఏ సమస్య ఏర్పడినా రావుగారి చేతి మీదుగా అది పరిష్కారం కావలసిందే. గ్రామస్తులు నిరక్షరులు కావటం చేత ఆ గ్రామానికి అమరిన సదుపాయాలన్నిటికీ జమీందారుగారే బాధ్యుడని చెప్పాలి. అలా ఏర్పడిన సదుపాయాలలో ఒకటి అమ్మవారి గుడి. ఆ దేవాలయం నిర్మాణంలో ప్రతి గ్రామస్తుడి సొమ్ము అంతో ఇంతో పడింది. గ్రామస్తులు ఏటా ఇచ్చిన చందాలతో అమ్మవారికి దాదాపు 1,00,000 రూపాయలు విలువ చేసే నగకట్టు ఏర్పడింది. అమ్మవారిని అలంకరించిన రోజున చుట్టుపట్ల కొన్ని ఆమడల దూరం నుంచి జనం వచ్చి ఎగబడేవారు. జమీందారు రావుగారి ధర్మమా అంటూ ఆ ప్రాంతాల అంత గొప్ప గుడి లేదు. గుడి లోపల విలువైన నగకట్టు ఉన్న కారణం చేత గుడికి బలమైన తాళం ఉండేది. దాని తాళపు చెవి గుడి తెరిచి ఉన్నప్పుడు పూజారి వద్ద, మిగతా వేళ జమీందారు గారి వద్ద ఉండేది. దేవాలయంతో రావుగారి కీర్తి మిన్నుముట్టింది. గ్రామస్తులకు ఆయన అమ్మవారి ప్రతినిధిలాగా కనిపించేవాడు. ఉన్నట్టుండి ఒక రాత్రి అమ్మవారి నగలు మాయమయ్యాయి. గుడి తలుపులు తెరుస్తూనే ఈ సంగతి గమనించిన పూజారి తలబాదుకున్నాడు. ఆయన వెళ్లి రావుగారితో ఈ మాట చెబితే రావుగారు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఆయన పైబట్ట కూడా వేసుకోకుండా గుడికేసి పరిగెత్తాడు. ఈ సంగతి ఊరంతా గుప్పుమన్నది. ఊరివారు అందరూ గుడి దగ్గర చేరారు. అందరి ముఖాన విచారం తాండవిస్తున్నది. అందరూ ఎంతో భక్తితో చందాలు వేసుకుని అమ్మవారి కోసం చేయించిన 1,00,000 రూపాయల నగలు మాయమయ్యాయంటే మాటలా? జమీందారు, పూజారి తప్ప ఆ నగలను మరో మనిషి తాకలేడు. వాళ్లు దొంగతనం చేశారంటే ఆ ఊళ్ళో రాళ్లు రప్పలు కూడా నమ్మవు. మూడోవాడెవడో దొంగలించాడంటే దొంగతనం ఎలా జరిగినది ఊహించటానికి కూడా వీలు లేకుండా ఉన్నది. జమీందారు జనాన్ని తోసుకుంటూ అమ్మవారి విగ్రహం ముందుకు వచ్చి చేతులెత్తి దండం పెట్టి, తల్లి, ఇదేం దురన్యాయం? మేమంతా ఏ పాపం చేయటం చేత ఈ ద్రోహం జరిగింది? ఈ దొంగతనం చేసినవాడు ఎవడో నువ్వే చెప్పాలి. వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికేస్తాను అన్నాడు ఆవేదనతో. విచిత్రంగా అమ్మవారి విగ్రహం నుంచి మాటలు వినిపించాయి. భక్తుడా, నా మీది భక్తితో మీకు ఉన్న తెలివి కూడా పోతున్నది. నా నగలు దొంగలించినవాడు మీలోనే ఉన్నాడు. వాడు చాకలి పేరిగాడు. కాని వాణ్ణి ఏమి అనకండి, వాడు అమాయకుడు. పేరిగాడి పేరు వినగానే అందరికీ అరికాలి మంట నెత్తికొచ్చింది. అది వరకు వాడు చిన్న చిన్న దొంగతనాలు చేసి బయటపడి తన్నులు తిని ఉన్నాడు. కాని ఇంత పెద్ద దొంగతనం చేస్తాడా? అందులోనూ అమ్మవారి సొత్తు. వెంటనే చాకలి పేరిగాణ్ణి బరబరా ఆలయానికి లాక్కొచ్చారు. వాడు తన మీదకి వచ్చిన నేరం విని, నాకేం తెలియదు బాబు అని కేకలు పెట్టాడు.
జమీందారు వాడి పీక పట్టుకుని, ఒరే, అమ్మవారు నిన్నేమీ అనవద్దన్నది. అంతటి దయగల తల్లి సొత్తు అపహరిస్తావా? ఎక్కడ దాచావో చెప్పు అని అడిగాడు. ఎన్ని విధాలా అడిగినా పేరిగాడు దొంగతనం చేశానని ఒప్పుకోలేదు. చివరకు జమీందారు వాణ్ణి గుడిలోకి నెట్టి, జాగ్రత్తగా ఆలోచించుకో, అమ్మవారికి ఆగ్రహం తెప్పించావంటే నెత్తురు కక్కుకొని చస్తావు అని పేరిగాణ్ణి హెచ్చరిస్తూ గుడికి తాళం వేశాడు. మర్నాడు జమీందారు స్వయంగా వచ్చి గుడి తలుపులు తెరిచేసరికి పేరిగాడు నెత్తురు మడుగులో చచ్చిపడి ఉన్నాడు. నగల ఆచూకీ పేరిగాడి ద్వారా తెలుస్తుందని ఆశించిన ఊరి వాళ్లకు ఆశాభంగమైంది. శవాన్ని బయటకు తీసి గుడిని శుభ్రంగా కడిగించి పుణ్యాహవాచనం చేశారు. కొంతకాలం గడిచినాక రావుగారు అందర్నీ సమావేశపరచి, చూడండి, జరిగిందేదో జరిగిపోయింది. పోయిన నగలు, పేరిగాడి ప్రాణాలు మళ్లీ రావు. రాత్రి అమ్మవారు బోసి మెడతోనూ బోసి చేతులతోనూ నాకు కలలో కనిపించి నన్నిలాగే ఉంచుతారట్రా, మళ్లీ నాకు నగలు పెట్టండి అన్నది. 100 రాళ్లు పేర్చితే ఒక గుట్ట అవుతుంది, ఏమంటారు అన్నాడు. మళ్లీ చందాలు వేసుకుని అమ్మవారికి నగలు ఏర్పాటు చేయటానికి అందరూ ఒప్పుకున్నారు. త్వరలోనే అమ్మవారికి నగలు ఏర్పడ్డాయి. కాని ఏడాది తిరక్కుండానే అమ్మవారి నగలు మళ్లీ మాయమయ్యాయి. ఊరు అట్టుడికిపోయింది. గ్రామానికి ఏదో చేటు దాపరించిందని, మళ్లీ ఎవరికో మూడిందని అనుకుంటూ గ్రామస్తులు దేవాలయం వద్దకు వెళ్లారు. రావుగారు దేవతకు చేతులెత్తి నమస్కరించి, తల్లి, నీ నగలు మళ్లీ కాపాడలేకపోయాం. ఎందుకు మమ్మల్ని ఇలా శిక్షిస్తున్నావు? ఈసారి ఇలాంటి సాహసానికి ఒడిగట్టిన దుర్మార్గుడెవరు? దయచేసి చెప్పు అని వేడుకున్నాడు. అమ్మవారు పలకలేదు. జమీందారు ఆత్మహత్యకు తలపడి బొడ్డులో నుంచి చురకత్తి తీసి తనను తాను పొడుచుకోబోయాడు. అందరూ హాహాకారాలు చేశారు. అంతలో విగ్రహం నుంచి మాటలు వినబడ్డాయి. నువ్వు చావకు, ఈ ఊరి నుంచి నేనే పోవాలనుకుంటున్నాను. మీలో దుర్మార్గులున్నారు. ఈసారి నగలు కాజేసిన వాడు చాకలి బుచ్చిగాడు. బుచ్చిగాడి పేరు వింటూనే కొందరు వాడి కోసం పరిగెత్తారు. రావుగారు మిగిలిన వాళ్లతో, బుచ్చిగాణ్ణి ఎవరూ ఏమీ అనవద్దు. ఈసారి వాడు నగల జాడ చెప్పకుండా చావకూడదు. మళ్లీ 1,00,000 రూపాయల నగలు మనం తేగలమా అన్నాడు. కాని ఆయన అనుకున్నట్టు జరగలేదు. బుచ్చిగాడి కోసం వెళ్లిన వాళ్లు తిరిగి వచ్చి బుచ్చిగాడు క్రితం రాత్రే బలవన్మరణం పొందినట్టు చెప్పారు. ఈ మాట వింటూనే రావుగారు కుప్పకూలిపోయాడు. ఆయనకు స్పృహ తప్పి ఎన్ని శైత్యోపచారాలు చేసినా తెలివి రాలేదు. చివరకు గ్రామస్తులు మళ్లీ చందాలు వేసుకుని అమ్మవారికి నగలు చేయిస్తామని మొక్కుకున్నాకనే ఆయన కళ్ళు తెరిచాడు. వాళ్లు ఇలా మొక్కుకున్నామని చెప్పగానే రావుగారు వాళ్లను మందలిస్తూ, మీకేమైనా మతిపోయిందా? నా ఒక్కడి ప్రాణం కోసం మీ ఇళ్లన్నీ గుల్ల చేసుకుంటారా అన్నాడు.
అదేం మాటండి, మీరు చల్లగా ఉంటేనే కదా మాకు ఇల్లు వాకిళ్ళును అన్నారు గ్రామస్తులు. అమ్మవారికి మూడోసారి నగలు ఏర్పడ్డాయి. కాని ఈ నగలు పోవన్న నమ్మకం ఎవ్వరికీ లేదు. పూజారి కూతురు వాణి చాలా చురుకైన పిల్ల. ఆమె మోసం జరుగుతున్నదని అమ్మవారు పలకటం అసంభవమని గ్రహించింది. బంగారం మాయమైన తర్వాత దొంగగా చెప్పబడిన వాళ్లు చావటం కూడా ఆమెకు అనుమానాస్పదంగానే తోచింది. ఎవరో దేవతను అడ్డుపెట్టుకుని నాటకమాడుతున్నారు. వాణి ఈ మాట అంటే పూజారి ఒప్పుకోలేదు. అతనికి అమ్మవారిలో అపారమైన విశ్వాసం. ఈ సమయంలో చిన్నడు తన కుక్కతో ఆ ఊరు వచ్చాడు. ఊళ్ళో వాణ్ణి గురించి అదవరకే విని ఉన్నవాళ్లు వాడికి స్వాగతం చెప్పారు. చిన్నడు తిన్నగా వచ్చి గుడిలోనే మకాం పెట్టాడు. వాణ్ణి గురించి వాణి కూడా విని ఉన్నది. అంచేత ఆమె గుడికి వచ్చి వాణ్ణి పలకరించి వాడికి జరిగినదంతా చెప్పింది. అంతా చెప్పి ఆమె, నువ్వు ఈసారి నగలు పోకుండా చూడాలి. అంతేకాదు అసలు దొంగను బయట పెట్టాలి. లేకపోతే మళ్ళీ నగలు పోవటమే కాక మరొక అమాయకుడి ప్రాణాలు కూడా పోతాయి అన్నది. చిన్నడు కాసేపు ఆలోచించి గుడి తాళాలు ఎవరి దగ్గర ఉంటాయి అని అడిగాడు. మా నాన్న రోజూ సాయంకాలం అమ్మవారికి దీపారాధన చేసి తాళం వేసి తాళపు చెవులను జమీందారుకిస్తాడు అన్నది వాణి. ఇంకేం, ఈరోజు దీపారాధన నువ్వు చెయ్యి, తాళాలు తెచ్చి నగలన్నీ జాగ్రత్తగా దాచెయ్యి. మీ నాన్నకు అనుమానం కలుగకుండా ఈ పని చేశావంటే మిగిలినది నేను చూస్తాను అంటూ చిన్నడు తన పథకం అంతా వాణికి వివరించాడు. వాణి ఆ రోజు దీపారాధన చేస్తానంటూ తాళపు చెవులతో గుడికి వెళ్లి పరిగెత్తి రొప్పుతూ తండ్రి వద్దకు తిరిగి వచ్చి, నాన్న, అమ్మవారి నగలు మళ్లీ మాయమయ్యాయి, చూద్దువుగానిరా అన్నది. పూజారి ఆదరాబాదరా గుడికి వెళ్లి అమ్మవారి నగలు మాయం అయిన సంగతి కళ్లారా చూసి రావుగారి వద్దకు వెళ్లి ఆ వార్త చెప్పాడు. రావుగారి కళ్ళు చింతనిప్పుల్లా అయ్యాయి. ఆయన గుడికి వచ్చి చూశాడు. నగలు లేని మాట నిజమే. పట్టపగలే నగలు మాయం అయ్యాయంటే నీకు తెలియకుండా ఎలా జరిగింది అంటూ ఆయన పూజారిని చురచురా చూశాడు. పూజారికి నాలుక పిడచకట్టుకుపోయింది. రావుగారు అటూ ఇటూ పచార్లు చేస్తూ ఆలోచించసాగాడు. క్షణాల మీద వార్త ఊరంతా పోకింది. మళ్లీ ఎవరికో చావు మూడింది. దొంగతనం చేసినవాడు చస్తున్నా ఇంకా దొంగతనం జరుగుతూనే ఉన్నది. ఎంత ధైర్యం, అమ్మవారితో చెలగాటమ్మా! ఆ రాత్రి గడవనిచ్చి మర్నాడు తెల్లవారగానే జనం గుడి దగ్గరకు చేరారు. రావుగారు దొంగ ఎవరని అమ్మవారిని అడిగాడు. అమ్మవారు మళ్లీ పలికింది. ఇక మీద నేను పలికేది లేదు. మీలో పరమ దుర్మార్గులున్నారు. ఇంకా నాకు నగలు చేయించబోమని మాట ఇస్తే దొంగ పేరు చెబుతాను. అందరూ అమ్మవారి మాటకు సరే అన్నారు. ఈసారి నా నగలు పట్టపగలే దొంగలించినవాడు కుమ్మరి నాగులు అన్నది అమ్మవారు. వెంటనే కొందరు వెళ్లి కుమ్మరి నాగుల్ని బరబరా ఈడ్చుకొచ్చారు. అక్కడే ఉన్న చిన్నడు జనంతో, ఉండండి ఉండండి, ఎందుకో ఈసారి అమ్మవారు అబద్ధమాడింది. అసలు సంగతి నేను తేల్చుతాను అంటూ విగ్రహం కేసి తిరిగి, చూడు తల్లి, జాగ్రత్తగా ఆలోచించుకొని మరీ చెప్పు, నగలు తీసినవాడు నిజంగా నాగులేనంటావా అన్నాడు.
విగ్రహం నుంచి కోపంగా మాటలు వినిపించాయి. ఎవడు వాడు నన్నే శంకిస్తున్నాడు? ముందు వాణ్ణి శిక్షించండి. మరుక్షణం జనం చిన్నడి మీదికి ఉరికారు. వాణి వాళ్లని ఆగమని, అమ్మవారు చెప్పినది పచ్చి అబద్ధం, నగలు నా వద్ద ఉన్నాయి, వాటిని తీసినది నేను అంటూ తన చేతిలో ఉన్న మూట విప్పి అక్కడ పెట్టింది. అందరూ నిర్ఘాంతపోయారు. అమ్మవారు ఎందుకిలా అబద్ధం చెప్పింది? వాళ్ళు ఒకరి మొఖాలు ఒకరు చూసుకోవటం గమనించి చిన్నడు, ఇలా అబద్ధాలు చెప్పే దేవతలను నేను ఎరుగుదును, ఈ అమ్మవారిని మీకు ప్రత్యక్షంగా కూడా చూపగలను అంటూ కుక్కను విగ్రహం వైపుకి ఊసికొల్పాడు. కుక్క వెళ్లి విగ్రహం వెనుక ఉన్న మనిషిని ఇవతలకి లాక్కొచ్చింది. ఆ మనిషి రావుగారి పాలేరు పెళ్ళాం. నిజం చెప్పకపోతే చంపేస్తామని బెదిరించిన మీదట అది నగలు ప్రతిసారి కాజేస్తున్నది జమీందారేనని, తనను విగ్రహం చాటున ఉంచి అతను చెప్పమన్న విధంగా చెప్పిస్తున్నాడని బయటపెట్టింది. ఈ లోపల రావుగారు అక్కడి నుంచి జారుకున్నాడు. చిన్నడు జనాన్ని తీసుకుని రావుగారి ఇంటికి వెళ్లేటప్పుడు ఆయన తాను కాజేసిన అమ్మవారి నగలతో పరారీ అయ్యే ప్రయత్నంలో ఉన్నాడు. కుక్క సహాయంతో చిన్నడు నగలను రావుగారి నుంచి లాక్కొని ఆయనను ఊరు విడిచి పోనిచ్చాడు. తర్వాత ఊరి వాళ్ల ఆదరాభిమానాలు అందుకుని చిన్నడు కూడా తన కుక్కతో మరో గ్రామానికి బయలుదేరాడు.